గారు చక్కగా ఒక పుస్తకం రాశారు. ఇది క్రిస్టియానిటీలో బైబిల్లో ఉండ భూతంతా బయట భూతు అంతా బయట పెట్టారు. నేను చిన్నప్పుడు చదివాను. నేను మా అమ్మ నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో అనుకుంటా మతం మారింది. నేను చర్చికి వెళ్ళాను, బైబిల్ చదివాను. నా జీతంలో టెన్ పర్సెంట్ ఇచ్చేవాడిని. అయితే బయట ఉద్యోగరీత్యా పద్దెనిమిది ఏళ్ళకి బయటికి వెళ్ళిపోయాను, ఎయిర్ ఫోర్స్లో చేరాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రపంచం, బయట ప్రపంచం ఏంటి తెలిసింది. దాంట్లో ఉండ బూతులంతా అర్థమైంది, ఆటవిక తత్వం అది. కానీ కరుణాకర్ గారు అంత డెప్త్ నేను వెళ్ళి చదవాల. సో ఇప్పుడు కరుణాకర్ గారు రాసిన వల్ల బోల్డ్ విషయాలు నేను ఇంకా తెలుసుకున్నా.
జంతువుతో మైథునము చేయుటకు ఆశపడకూడదు, అది విపరీతము. ఆడది ఏ జంతువుతోనైనా మైథునము సంభోగము చేయకూడదు. చేయ.
చూశారు కదా ప్రియమైన హైందవ సహోదరి సహోదరులారా, ప్రియ సత్యాన్వేషకులారా, పెద్దలు చలసాని బలరామయ్య గారు, కరుణాకర్ సుగ్గున గారు రాసినటువంటి పుస్తకాలు చదివి బైబిల్లో ఉన్న అనేకమైన బూతులు నేను తెలుసుకొని క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టానని వారు ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి విఘ్నులైనటువంటి హైందవ సహోదరి సహోదరులు, మంచి మనసున్న ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే బైబిల్లో బూతులు ఉన్నాయి అని ప్రచారం చేస్తున్నారో వారి కొరకు మాత్రమే నేను వీడియో చేస్తున్నాను. మంచి మనసున్న ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా సత్యాన్ని తెలుసుకోండి. మరి ఏమండి చలసాని బలరామయ్య గారు, మరి మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను సార్. బైబిల్లో మనుషులు చేసినటువంటి తప్పులు మీకు బూతుగా కనిపించి మరి క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టారని చెబుతూ ఉన్నారు. బైబిల్లో దేవుడు మరి ఆనాటి కాలంలో ప్రజలు చేసిన తప్పుని రాయించాడు. ఎందుకంటే వారిలాగా మీరు చేయొద్దు, వారిలాగా చేస్తే మీ జీవితాలు కూడా పతనమైపోతాయి, మీ కుటుంబ వ్యవస్థలు కూడా విచ్ఛిన్నమైపోతాయి అని చెప్పేసి మానవ జాతికి తెలియజేయటం కొరకు వారు చేసినటువంటి చెడ్డ పనులను దేవుడు రాయించాడు. అవి మీకు బూతుగా కనిపించి క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టానని మీరు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే నేను కూడా చిన్నప్పటి నుంచి బైబిల్ చదివాను, ప్రార్థనకు వెళ్ళేవాడిని, దశంభాగాలు ఇచ్చేవాడిని అని చెప్తున్నారు కదా సార్. అయితే బైబిల్లో మనుషులు చేసినటువంటి తప్పులు మీకు బూతుగా కనిపించినాయి. హైందవ గ్రంథాలలో దేవీ దేవతలు అనబడుతున్నటువంటి వారు చేసిన బూతు కార్యాలు మీకు కనిపిస్తే మరలా తిరిగి మీరు క్రైస్తవ్యంలోకి వస్తారా సార్? నా ప్రశ్న మీకు అర్థమైంది అనుకుంటాను. హైందవ గ్రంథాలలో ఉన్నటువంటి దేవీ దేవతలు చేసినటువంటి భూతు కార్యాలు మీకు కనిపిస్తే మరలా మీరు తిరిగి క్రైస్తవ్యంలోకి వస్తారా? నేను స్క్రీన్ మీద పెడుతున్నాను చూడండి. మహాశివ పురాణము, రచన తాడంకి వెంకట లక్ష్మీ నరసింహారావు గారు, పదకొండవ అధ్యాయము, పేజీ నెంబర్ నాలుగు వందల ముప్పై మూడు, నాలుగు వందల ముప్పై నాలుగు. నేను అక్కడ కొన్ని విషయాలు చదువుతాను.
ఇక్కడ సందర్భం ఏంటంటే, త్రేతాయుగంలో కేసరి అనే ఒక శివభక్తుడు ఉండేవాడు. అతడు రాక్షసుడు. అయితే అతడు మరి పుత్ర సంతానం కోసం శివుని గురించి ఘోరంగా తపస్సు చేస్తూ ఉంటే శివుడు ప్రత్యక్షమై నీకు పుత్ర సంతాన యోగం లేదు, నీ తపస్సుకు మెచ్చుకొని నీకు ఒక కుమార్తెను ప్రసాదిస్తానని శివుడు చెబుతాడన్నమాట. అక్కడ నేను అక్కడ కొన్ని విషయాలు చదువుతున్నాను చూడండి. ఆ వరప్రభావం వలన కేసరికి అంజనాను కుమార్తె జన్మించింది. అంజనకు యుక్త వయసు రాగానే కేసరి అనే కపిశ్రేష్ఠుడు ఆమెను వరించి వివాహమాడాడు. అంజన కేసరులకు ఎంతకాలమైనా సంతానం కలుగలేదు. అంజన చాలా దిగులు చెందింది. ఒకనాడు మాతంగ మహాముని ఆదేశానుసారము వెంకటాచలమునకు చేరి ఆ ఆకాశగంగ తీరాన సంతాన అభిలాషి శివుని గురించి కఠోర తపస్సు ఆరంభించింది. ఆమె అన్నాహారములు విసర్జించి కేవలము వాయుభక్షణ మాత్రమే చేస్తూ తపస్సు చేయడాన్ని గమనించిన వాయుదేవుడు ముగ్ధుడై ప్రతిదినము ఒక ఫలమును ఆమెకు ప్రసాదించసాగాడు. వాయుదేవుని ప్రసాదం కావున అంజన ప్రతిరోజు ఆ ఫలాన్ని మాత్రం ఆరగిస్తూ తపస్సు చేయసాగింది. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు భూలోక వికారం చేస్తూ ఏంటంట పార్వతీ పరమేశ్వరులు భూలోక విహారం చేస్తూ వెంకటాచలమును సమీపించారు. ఆ సమయాన ఒక వానర జంట రతిక్రీడ జరుపుతుండటం వారి కంటబడింది. ఏంటంట పార్వతీదేవి పరమేశ్వరులు ఇద్దరు కూడా వస్తూ ఉంటే వెంకటాచలం ప్రాంతానికి ఒక కోతులు మరి భార్యాభర్తల యొక్క దాంపత్య జీవితాన్ని వారు చేసుకుంటున్నారు అన్నమాట, కోతులు భార్యాభర్తలాగా. ఆ దంపతులు ఆ వానర జంట చేష్టలకు ముచ్చటపడి తామును వానర రూపాలు దాచి మైథున సంపర్కం చే క్రీడించారు. ఎవరు? పార్వతీదేవి శివుడు వారు. చూడండి ఎంత భయంకరంగా ఉందో. ఇప్పుడు వారిద్దరు సంభోగం చేసుకోవాలనుకుంటే కోతుల రూపాల్సిన దాల్చాల్సిన పని లేదు. కానీ ఏంటంటే ఆ కోతుల రూపాలు దాల్చుకొని వారి యొక్క కామ కోరికలను కూడా తీర్చుకుంటున్నారు. ఆ సమయాన శంకరుని వీర్యం స్ఖలించి ఒక ఆకు దోణియందు పడింది. వాయుదేవుడు ఆకు దొప్పను వీర్య సహితంగా కొనిపోయి అంజన ముందుంచాడు. అంజన యథాప్రకారము వాయుదేవుని ప్రసాదంగా భావించి శివుని వీర్యమును భక్షించింది. ఎంత భయంకరమైన మాట అండి, ఎంత నీచమైన మాట చూసారా? పార్వతీదేవి శివుడు వారు వారిద్దరూ కోతుల రూపంలో సంభోగం చేసుకుంటుంటే వీర్యస్ఖలనం అయితే ఆ వీర్యాన్ని వాయుదేవుడు తీసుకొచ్చి అంజనాకిస్తే అంజనాదేవి తినదంట. ఎంత నీచమైన మాట అండి, ఎంత జుప్సాకరమైన మాట అండి అది. ఇంకా మీకు ఒక ఆశ్చర్యకరమైన సంగతి ఏంటంటే, చనిపోయిన తర్వాత కూడా మరి సనాతన ధర్మంలో చనిపోయిన తర్వాత కూడా కొన్ని శిక్షల్లో వీర్యాన్ని తాపించే శిక్ష కూడా ఉన్నాయి అన్నమాట నరకంలో. అంటే మరి సనాతన ధర్మం యొక్క గొప్పతనం అది. అందుకని ధర్మ మార్గం భాస్కరరాజు గారు అన్నారు కదా, ఏ ఇతర మతాల్లో లేని కొంచెం గొప్పతనం మరి సనాతన ధర్మంలో కనిపించిందంటే
అంటే ఈ సనాతన ధర్మం అని చెప్పుకునే ఏదైతే హిందూ ధర్మం ఉందో వేరే ఏ మతాలలో లేని కొంచెం గొప్పతనం నాకు దీంట్లో కనిపించింది.
ఓకే.
కనిపించిన తర్వాత
అంటే ఇట్లా వీర్యాన్ని తాపించడం.
ఏమండి చలసాని బలరామయ్య గారు, మీరు మరి మీకు ఇది బూతుగా కనిపించట్లేదా? అలాగే క్రైస్తవ బాధ్యత సహోదరు లక్ష్మణ్ గారు, ఇప్పుడు ఏ ధర్మం గొప్పదంటారు? జంతువులతో సంభోగం చేయకూడదు అని చెప్పే బైబిల్ ధర్మం గొప్పదా, లేక జంతువులతో సంభోగం చేసుకున్నటువంటి మరి హైందవ దేవీ దేవతల యొక్క సనాతన ధర్మం గొప్పదా? ఏ ధర్మం గొప్పదంటారు? జంతువులాగా జంతువులతో సంభోగం చేయకూడదని చెప్పి బైబిల్ ధర్మం గొప్పదా? మరి మా దేవుడి దేవతలే సంభోగం చేసుకున్నారు కదా, మరి మేము కూడా సంభోగం చేసుకోవటానికి అవకాశం ఉందని చెప్పి మరి సనాతన ధర్మం గొప్పదా? ఏ ధర్మం గొప్పదనేది ప్రజలు తెలుసుకుంటారు. ఈ వీడియో ద్వారా ప్రజలు కూడా సత్యాన్ని గ్రహిస్తారు. శివుని వీర్యాన్ని భక్షించినటువంటి తిన్నటువంటి అంజనాదేవి శివుని వీర్య ఫలితంగా అంజన గర్భవతి అయింది. ఏంటంట, అంజనకు జన్మించాడు గాన ఆంజనేయుడని, వాయుదేవుని ప్రసాదంగా అవతరించాడు గాన వాయుపుత్రుడని, మర్కట రూపుడు గాన మారుతి అని పిలువబడ్డాడు. ఇప్పుడు ఆంజనేయ స్వామి వారు పుట్టారన్నమాట. ఎవరికి? అంజనాదేవికి. శివుడు వారు పార్వతీదేవి కోతుల రూపంలో దాల్చి ఒక రెండు కోతులు సంభోగం చేసుకుంటుంటే చూసి వీళ్ళు కూడా కోతుల్లాగా మారి వాళ్ళిద్దరు కూడా సంభోగం చేసుకుంటా ఉంటే శివుని యొక్క వీర్యం స్ఖలిస్తే ఆ శివుని యొక్క వీర్యాన్ని తీసుకొచ్చి వాయుదేవుడు అంజనాదేవి చేత తినిపిస్తే అప్పుడు ఆంజనేయ స్వామి వారు పుట్టారు. ఇప్పుడు ఆంజనేయ స్వామి వారి పుట్టుకలో ఉన్న బూతు మీకు కనిపించట్లేదా? బైబిల్లో మనుషులు చేసిన తప్పు మీకు బూతుగా కనిపించినప్పుడు మరి దేవీ దేవతలు చేసిన బూతు ఎందుకు మీకు కనిపించట్లేదు? ఏమన్నా చలసాని బలరామయ్య గారు, మరి మీరు నిజమైన సత్యాన్వేషకులు అయి ఉంటే మరలా తిరిగి మీరు క్రైస్తవంలోకి రావాలి. క్రైస్తవ్యంలో ఏం చెబుతుందంటే బైబిలు, ఆనాటి కాలంలో ఉన్నటువంటి కొంతమంది దేవుని భయం లేనటువంటి వారు వావి వరుసలు లేకుండా వారి యొక్క కామ కోరికలు తీర్చుకున్నారని బైబిల్ చెబుతూ ఉంటే మరి అది మీకు తప్పుగా కనిపించి అది మీకు బూతుగా కనిపించి క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టారంటున్నారు కదా. ఇక్కడ స్పష్టంగా ఎవరినైతే ఆది దంపతులు అంటున్నారో వారే కోతుల రూపంలో మారి సంభోగం చేసుకుంటా ఉంటే, అంటే జంతువులతో సంభోగం చేయొచ్చు అని ఇతరులను ప్రోత్సహిస్తున్నటువంటి సనాతన ధర్మం మరి ఎంత గొప్పదో చూశారు కదా. విఘ్నులైనటువంటి హైందవ సహోదరి సహోదరులారా, మీరు కూడా సత్యాన్ని తెలుసుకోండి. మరి లక్ష్మణ్ గారు ఏమంటున్నారు? మరి బైబిల్లో చూసారా ఏం చెబుతుందో? జంతువులతో సంభోగం చేయకూడదని చెబుతుంది బైబిల్ అని చెబుతున్నాడు. మరి బైబిల్ ఏం చెబుతుందంటే జంతువులతో సంభోగం చేయొద్దు అని చెబుతుంది. లేవ్యకాండం, మరి వారు స్క్రీన్ మీద పెట్టింది ఏంటంటే లేవ్యకాండం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై మూడో వచనాన్ని పెట్టారు అక్కడ స్క్రీన్ మీద. మరి ఏ ధర్మం గొప్పది? కనుక మరి ఏమన్నా లక్ష్మణ్ గారు, మీలాగా మేము ప్రశ్నించాలనుకుంటే శ్రీ బ్రహ్మవైవర్త మహాపురాణం నుంచి అలాగే శ్రీ దేవి భాగవతం నుంచి సుమారుగా ఐదు వందల వీడియోలు ప్రశ్నించగలం.
మీకు మీకంటే విమర్శించటం కాదు, సత్యాన్ని తెలియజేయండి ప్రజలకి. రెండు గ్రంథాల్లో ఉన్న విషయాలను పక్క పక్కన పెట్టి బైబిల్ ఇలా చెబుతుందండి జంతువులతో సంభోగం చేసుకోకూడదని, కానీ మన సనాతన ధర్మం చూసారా, జంతువులతో సంభోగం చేసుకున్నా పర్వాలేదని మన దేవుళ్ళే మనం ప్రోత్సహిస్తున్నారు అని చెప్పండి. ప్రజలు కూడా సత్యాన్ని తెలుసుకుంటారు. కనుక విఘ్నులైనటువంటి హైందవ సహోదరి సహోదరులారా, ఒకవేళ మీరు జంతువులతో సంభోగం చేసి పాపంలో జీవిస్తే కనుక మీరు చనిపోయిన తర్వాత మీ ఆత్మ నరకానికి వెళ్తుంది. కనుక విఘ్నులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా సత్యాన్ని తెలుసుకోండి, సత్య మార్గంలో నడవండి. మరి జంతువులతో సంభోగం చేసుకోకూడదని చెప్పే బైబిల్ ధర్మం గొప్పదా? జంతువులతో సంభోగం చేసుకున్నా పర్వాలేదని ప్రోత్సహిస్తున్న సనాతన హైందవ ధర్మం గొప్పదా? ఏ ధర్మం గొప్పదో, ఎందులో బూతులు ఉన్నాయో తెలుసుకొని సత్య మార్గంలో నడవాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ ట్రూ గాడ్లో వస్తున్నటువంటి ఈ యొక్క వీడియోల్ని మీలో ఎవరైనా మీ ఛానల్లో అప్లోడ్ చేసుకోవచ్చండి. మీకు ఇష్టమైతే ఈ ట్రూ గాడ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి, లేదా వదిలేసేయండి. మరి ఈ ఛానల్లో వస్తున్నటువంటి ఈ వీడియోల్ని నా పర్మిషన్ లేకుండానే మీరు మీ ఛానల్లో అప్లోడ్ చేసుకోవచ్చు. God bless you.